హలో అండి, next collection black and maroon saris. మన ఫుల్ డిమాండెడ్ ఐటమ్ అనమాట బ్లాక్ అండ్ మరూన్ శారీస్. ఈ రోజు అయితే ఫుల్ స్టాక్ అనేది రీస్టాక్ అయింది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. నాతో పాటు అందరూ వెయిట్ చేస్తున్నారు. నేను కూడా స్టిచ్ చేయించుకొని ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుంది, బట్ స్టాక్ రీస్టాక్ అవ్వలేదని ఈ రోజు కట్టుకొని వచ్చాను. ఈ రోజు అయితే special restock, black and black lovers కోసం స్పెషల్ రీస్టాక్ అండి. చాలా బాగుంది శారీ అయితే కట్టుకోగానే. సో కంఫర్టబుల్గా ఉంది. అండ్ కట్టుకోవడం కూడా ఒక 3-4 మినిట్స్ అయింది, అంత ఫాస్ట్గా అయితే కట్టుకోవడం జరిగింది అనమాట. సో ప్యూర్ జార్జెట్లో, జార్జెట్ కూడా మనకు వచ్చింది విస్కాస్ జార్జెట్ అండి. సో విస్కాస్ జార్జెట్ అయితే వస్తుంది, మార్ష్ మెల్లో జార్జెట్ అనమాట. చాలా బాగుంటుంది, సాఫ్ట్ ఉంటుంది. అండ్ ఎంత నలిపినా శారీ అనేది నలగదు, అంత బాగుంటుంది. సో ఎవరికైనా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా బాగుంటుంది అనమాట. ప్యూర్ బ్లాక్ మీద ఫ్లారల్, ఇదంతా మనకి ఫ్లారల్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి జరీ బార్డర్. ఈ బార్డర్ అయితే ఏదైతే ఉందో మనకి ఇది జరీ బార్డర్ వచ్చింది చూడండి, చాలా బాగుంది కదా. మార్ష్ మెల్లో అండి, కట్టుకుంటే బాడీకి హగ్గింగ్గా ఉంది, చాలా కంఫర్ట్గా ఉంది, చాలా సూపర్గా ఉంది. ఇలాంటి శారీస్లో ఏంటంటే నైస్గా కనిపిస్తారు అండ్ సన్నగా కూడా కనిపిస్తారు. సన్నగా కనిపించాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా ఇలాంటి శారీస్ని అయితే ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటుంది. Black and red combination, sorry maroon combination, black and maroon combination, maroon red వస్తుంది కదా, సో ఆ కాంబినేషన్ అనమాట. సో జరీ బార్డర్తో విస్కాస్ మార్ష్ మెల్లో విస్కాస్ జార్జెట్తో ఇంత మంచి శారీ అండి, చాలా సూపర్గా ఉంది కదా. సో ఎవరికి కట్టుకున్నా అలాగే ఉంటుంది. సో చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి.